Jungle. Audio Jungle.
సూర్య న్యూస్ కి స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతరం వార్త ప్రసారాలు.
రెడ్లకుంట ఇది మండల కేంద్రమైన కోదాడ నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది.
సరైన నీటి సౌకర్యం లేక ఎక్కువ శాతం టైలండ్ భూములు సాగుకు నోచుకోలేదు.
అసాధ్యమని అనిపించే ఈ కలను సాకారం చేయాలని దృఢంగా నిర్ణయించుకున్నారు మంత్రి శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. అదే Redlakunta major lift irrigation project.
మరి స్థానిక ఎమ్మెల్యే పద్మావతి గారు మరి ఈ గ్రామాల రైతులు విజ్ఞప్తి మేరకు నలభై వందల ఎకరాలకి నీళ్లు పారే విధంగా రెడ్లకుంట లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ మంజూరు చేయడం జరిగింది. పనులు వేగవంతంగా జరుగుతున్నాయి.
రెడ్లకుంట గ్రామ సమీపంలోని పాలేని వాగు జలాలను లిఫ్ట్ చేస్తారు. ఈ ప్రవాహం కోదాడ మండలం నల్లబండగూడెం, ద్వారకుంట, కాపుగల్లు, కూచిపూడి, రెడ్లకుంట, చిమిరియాల, రెడ్డియాల గ్రామాల పొలాల్లోకి చేరుతుంది.
మా భూములకి వానల గురిస్తేనే ఒక మూల పండేది, ఒక మూల ఎండిపోయేది. మాకు అలాంటి భూములల్లో మేము చాలా దెబ్బతినున్నాం. మాకు ఈ లిఫ్ట్ శాంక్షన్ అయినందుకు ఎంతో సంతోషపడుతున్నాం.
ఈ ప్రాజెక్టు పూర్తయితే ఈ ప్రాంతంలో ప్రతి పొలం పచ్చగా మారుతుంది, ప్రతి గడప పండగ చేసుకుంటుంది. ఇది జననేతగా శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తన ప్రజల కోసం చేసిన జలయజ్ఞం.